రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడిదరా.
రేపల్లి వెంకట శ్రీనివాసరావు గారు స్వామివారికి 110 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం.
కోసల రామ రారా కౌసల్య.
అప్పికట్ల అచ్చిబాబు గారు స్వామివారికి 51 రూపాయలు
పెట్టి నీ కనులకు కాటుక పెట్టి మనసును మాలగా కట్టి నీ మెడలో వేసెదరావా కౌసల్యాతనయరారా కోసల రామారారా కౌసల్య.
కొక్కిలగడ్డ బాలాజీ గారు స్వామివారికి 110 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. వాసుదేవ. పాలెం శ్రీనివాసరావు గారు స్వామివారికి 250 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. వాసుదేవ. దాసరి వేణుగోపాల్ గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. వాసుదేవ.
ఎంతసేపు ఇప్పుడేనా? ఓకే.
స్వామివారికి 51 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించినారు. ఓ భక్తురాలు స్వామివారికి 100 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాలను కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు సదా రక్షించవలసిందిగా కోరుతున్నాం. వాసుదేవ.
వాసుదేవ.